నమస్తే, ప్రజా పిలుపు న్యూస్ కి స్వాగతం. అలీరాజుపేట ఎల్లమ్మ తల్లికి ఘనంగా బోనాల సమర్పణ. సిద్దిపేట జిల్లా గజ్వేల్ జగదేవపూర్ మండలం అలీరాజుపేట నిర్మల్ నగర్ ప్రధాన రోడ్డు ప్రక్కన నూతనంగా నిర్మించిన ఎల్లమ్మ తల్లి, మాతమ్మ తల్లి ఆ దేవాలయాలకు భక్తులు వైభవంగా బోనాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని, రేణుక ఎల్లమ్మ తల్లి, మాతమ్మ తల్లి కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని అమ్మవారిని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. గ్రామ దేవతల అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకుంటూ నూతన దేవతా విగ్రహ ప్రతిష్ఠ వేడుకలకు సహకరించిన ప్రతి ఒక్కరికి అమ్మవారి కరుణా కటాక్షాలు ఉంటాయని, మూడు రోజులుగా పోచమ్మ తల్లి, సీతాదేవి, నాభిశీల, శ్రీ రేణుక ఎల్లమ్మ దేవి వేడుకలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు కోదండం ధర్మారెడ్డి, తాజా మాజీ సర్పంచ్ లక్ష్మీ చంద్రశేఖర్ రెడ్డి, తాజా మాజీ ఎంపీటీసీ రమ్య రవి, మాజీ ఎంపీటీసీ మధుసూదన్ రెడ్డి, బత్తిని నరసింహులు, కోదండం శ్రీనివాసరెడ్డి, ఏళ్ళు రామ్రెడ్డి, రామచంద్రారెడ్డి, స్థల దాత ఏళ్ళు నరసింహారెడ్డి, కొడుకు రామచంద్రారెడ్డి, ఎల్లు రామరెడ్డి, దాత ఏనుగుల శ్రీనివాసరెడ్డి, కోదండం శ్రీనివాసరెడ్డి, కోదండం బాబు, రాచమల్ల కృష్ణయ్య, సురేష్ చారి, లోకేష్, బాలసాయి, అనిల్, ముగిలి, తెరాస గ్రామ అధ్యక్షులు కర్ర యాదగిరి, ప్రముఖ గ్రామస్తులు, యువకులు, మహిళలు, చిన్నలు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి ఎవరేమనుకోవద్దు. గౌడ సంఘం కులస్తులు మాత్రమే గుడి చుట్టూ తిరగాలి. ఐదు గౌడ సంఘం కులస్తులు మాత్రమే ఐదు చుట్టూ తిరగాలమ్మా. అయ్యో ఎక్కడమ్మా? ఓ ముసలమ్మ, ఆ టేబుల్ టేబుల్ కావాలి, ఏదమ్మా టేబుల్ కావాలి.
హలో హలో హలో, నడవాలి బోనాలు, బోనాలు ఆగొద్దు, నడవాలి ముందుకు. ఒకరి బోనానికి మరొక బోనం తగలకుండా నడవండి, తొందరగా తిరగాలి.
గ్రామాలలో ఉన్న పంటలు, పశువులు మరియు అన్నికి సహకరించాలని ఎల్లమ్మ రేణుకను, ఎల్ల రేణుక దేవతను మేము కోరుచున్నాము. ఎందుకంటే మా గ్రామంలో ఉన్న పశువులు కానీ మరియు ఇతరితర వాళ్ళకి సేవ చేయాలని, నష్టం జరగకుండా మా ఊరును కాపాడాలని నిర్మల్ నగరు, అల్రాజ్పేట గ్రామాలను రెండు అమ్మవారి ఆశీస్సులతో ఉండాలని మరొక్కసారి రేణుక ఎల్లమ్మకు ధన్యవాదాలు తెలుపుతూ గ్రామ పెద్దలకు మరియు యువతకు, ఇక్కడ వచ్చిన అందరికీ, అక్కా చెల్లెలకు కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
రేణుకెల్లమ్మ మాతాకి, రేణుకెల్లమ్మ మాతాకి, రేణుకెల్లమ్మ మాతాకి.
ఎవరు పొరపాటు చేయవద్దు.
ముందు ముందుగా అలీరాజ్పేట నిర్మల్ నగర్ గ్రామ ప్రజలకు ఏవైతే విగ్రహ ప్రతిష్ట ఎనిమిది తొమ్మిది పది పదకొండు ఈరోజు రేణుకా ఎల్లమ్మ ప్రతిష్ట జరిగి అంగరంగ వైభవంగా గ్రామస్తులందరూ ఇక్కడికి బోనాలతో విచ్చేసి అమ్మవారి లగ్నానికి అందరూ హాజరైనారు. అందరికీ ముందుగా అలీరాజ్పేట నిర్మల్ నగర్ గ్రామ ప్రజలకు, ఆడపడుచులకు అందరికీ ఈ బోనాల తరపున అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరియు గౌడ సంఘం గౌడ సంఘం ఉన్నటువంటి వాళ్ళు గుడి మంచిగా అలంకరించి వారు నాకు ఒక అవకాశం ఇచ్చినారు. పుస్తమట్టలు వాళ్ళకు గౌడ సంఘానికి నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మళ్ళా గ్రామ ప్రజలకు కూడా పదే పదే అందరికీ దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఎవరున్నా?
ధన్యవాదాలు. రేణుకా ఎల్లమ్మ తరఫున అందరికీ ధన్యవాదాలు. అందరము మంచిగా ఉండాలి, పాడి పంట అందరం మంచిగా ఉండాలి. ఆమె ఆశీర్వాదం మనకు ఎప్పటికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
మళ్ళీ స్టార్ట్.
ఈ యొక్క రేణుకా ఎల్లమ్మ ఘనవైభవంగా జరుపుకున్నారు.
మళ్ళీ స్టార్ట్, మళ్ళీ స్టార్ట్.
ప్రజలందరికీ కూడా సుఖశాంతులతో అన్ని ఆశీస్సులు అమ్మవారి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఈ పుస్తమట్టల అవకాశం మాకు కల్పించినందుకు, మా అన్న వాళ్ళకి కల్పించినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ గ్రా ఈ అలిరాజుపేట గ్రామ ప్రజలందరికీ కూడా, నిర్మల్ నగర్ గ్రామ ప్రజలందరికీ కూడా సుఖశాంతులతో, పశువులతో, పంటలతో పంటలతో సమృద్ధిగా అభివృద్ధి కలిగించాలని, అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని నేను కోరుకుంటున్నాను.
గౌరవ సంఘం పెద్ద మనుషులు కళ్యాణం మీద కూర్చున్న వాళ్ళు, కళ్యాణం మీద కూర్చున్న వాళ్ళు అక్కడికి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాము. కళ్యాణం ముందు.